ఈ పాప ఒక ఫోటో తీస్తుంది. పొరపాటుగా తన ముందర జరిగే హత్య సీన్ ని క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ ఈ హంతకుడు తన పనిలో చాలా బిజీగా ఉంటాడు. దీంతో ఈ అమ్మాయిని చూడలేదు. తర్వాత ఈమె తొందరగా రోడ్డు పైకి వెళ్తుంది. అక్కడ తన మామ ఉంటాడని. కానీ ఇక్కడ చూస్తే కార్లో తన మామ లేడు. ఈమెకేదో తేడా అనిపిస్తుంది. దీంతో ఈమె మళ్ళీ ఆ ప్రదేశానికి వెళ్తుంది. ఇక్కడ మామ హంతకుడితో తన వివరాలు అడుగుతూ ఉంటాడు. పాప గట్టిగా అరిచి అతను ఒక హంతకుడు అని చెప్తుంది. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. మామ కూడా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. హంతకుడు పాప మెడలో ఉన్న కెమెరాని చూస్తాడు. దీంతో పాపని కాల్చడు. పాప అక్కడి నుంచి పారిపోయి ఒక ఇంట్లో దూరిపోతుంది. ఇతను ఆ పాపని ఆపి అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. సడన్ గా అప్పుడే ఒక బుల్లెట్ వచ్చి ఇతని కాలుకి తగులుతుంది. ఇతను చూస్తాడు దూరం నుంచి ఒక వ్యక్తి వీళ్ళ వైపు వస్తూ ఉండడం. దీంతో ఇతను తొందరగా డోర్ క్లోజ్ చేసి తన దగ్గరున్న రెండు షార్ట్ గన్ బుల్లెట్స్ ని తీసుకుంటాడు. తర్వాత హంతకుడి ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇతను హంతకుడి పైన షూట్ చేస్తాడు. ఆ షార్ట్ గన్ బుల్లెట్ దూరం నుంచి కాల్చడంతో హంతకుడికి ఏమీ కాదు. ఇతను హంతకుడి పైన రెండవ రౌండ్ ని కాల్చకుండా ఇలా చెప్తాడు, నేను పోలీసులకు ఫోన్ చేశాను, వాళ్ళు ఇక్కడికి తొందరగానే వచ్చేస్తారని. దీంతో ఇతను వెనక్కి తగ్గుతాడు. తర్వాత అక్కడున్న ఫోన్ ని ఎత్తి చూడగా ఇతనికి తెలుస్తుంది ఫోన్ పనిచేయడం లేదని. దీంతో హంతకుడు ఆ వ్యక్తితో ఇలా చెప్తాడు, నాకు ఆ పాపని అప్పగిస్తే నేను ఇక్కడ నుంచి సైలెంట్ గా వెళ్ళిపోతానని. ఈ వ్యక్తి ఆ పాప అమాయకమైన ఫేస్ ని చూస్తాడు. దీంతో ఇతనికి కొన్ని రోజుల కిందట చనిపోయిన తన కొడుకు గుర్తొస్తాడు. ఇతను పాపకి ప్రామిస్ చేస్తాడు, నేను నిన్ను కాపాడుకుంటానని.